అత్తాకోడళ్ళు ఎలా ఉంటారో మన తెలుగు సీరియల్స్లో చూస్తే ఎంత దారుణం అనుకుంటారు. కానీ వాస్తవానికి మరీ మన సీరియల్స్లో చూపించేంత రాక్షసత్వం ప్రతి అత్తలో ప్రతి కోడల్లో ఉండదు. మామూలుగా అత్తాకోడళ్లకు పడదనేది జగమెరిగిన సత్యం. కానీ కొన్నిసార్లు ఎంత కోపతాపాలున్నా కూడా మళ్ళీ కలిసిపోయే అత్తాకోడళ్ళుంటారు. ఎందుకంటే ఏ అత్తకైనా తమ పిల్లల బాగోగులే ముఖ్యం. ఇక ఇంకొంతమంది చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటారు. అత్తలో అమ్మను చూసుకునే కోడలు అత్తమ్మ అని ఆప్యాయంగా పిలుస్తూ ఉంటుంది. ఇక కోడళ్ళలో కూతురును చూసుకునే అత్తగారు పేరు పెట్టి కన్నబిడ్డను చూసుకున్నట్లు చూసుకుంటుంది. కానీ మన తెలుగు సీరియల్స్లో మాత్రం అత్తను చంపడానికి అరవై ఐడియాలు చూపిస్తారు. అందులోనూ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్తో ఎలివేషన్లు వేసి కడుపు పోగొట్టేందుకు మందులు పాలల్లో కలపడం, కొడుకుతో కులుకుతున్న కోడలపై పగ పెంచుకుని గ్యాస్ ఆన్ చేసి బయటకు వెళ్లడం, అబ్బో ఇలా ఒకటేంటి రోజుకో చెత్త సీన్లు క్రియేట్ చేస్తూనే ఉంటారు. కానీ ఉండేది మంచి అత్తలు మంచి కోడళ్లే. ఎంతలా అంటే తన కోడలను కూడా కూతురులా చూసుకునేవారు. అలాంటి గొప్ప అత్తే ప్రభా కాంతిలాల్ మెటా. ఈమెది ముంబై, వయసు డెబ్బై ఏళ్లు. కాంతిలాల్కు కోడలంటే చాలా ఇష్టం. ఆమె కోడల పేరు అమీషా. ఈమె వయసు నలభై మూడేళ్లు. ఇటు కోడలికి కూడా అత్తంటే ఎంతో ఇష్టం. ఏనాడు కూడా అత్తను పల్లెత్తి మాట కూడా అనేది కాదు. పెద్దలు చెప్పినట్లు వినాలని అణుకువగా ఉండేది. అమీషా భర్త జితేష్ మెటా మంచి ఉద్యోగం చేస్తూ ఉన్నాడు. వారి కుటుంబం చాలా సంతోషంగా ఉంది. కోడలు కూడా అత్తమామలను తన సొంత తల్లిదండ్రులా చూసుకునేది. అమీషా జితేష్ దంపతులకు ఓ కొడుకు కూతురు ఉన్నారు. వారి పిల్లలు స్కూల్కి వెళుతున్నారు. కానీ అనూహ్యంగా అమీషా అనారోగ్యం పాలైంది. ఆమెకు బీపీ ఉండడంతో ఆలస్యంగా గుర్తించింది. దాని వలన చాలా ఏళ్లుగా బీపీ కంట్రోల్ చేసుకోకపోవడంతో కిడ్నీలు కాస్త దెబ్బతిన్నాయి. ఖచ్చితంగా కిడ్నీ మార్పిడి చేయాలని, లేదంటే అమీషా బ్రతకదని డాక్టర్లు చెప్పారు. ఇక ఆర్థికంగా కిడ్నీ ఆపరేషన్ భరించేందుకు జితేష్ దగ్గర స్తోమత ఉంది. కానీ తన భార్య అమీషాకు కిడ్నీ ఇచ్చేవారెవరనుకున్నాడు. అయితే పరీక్షలు చేయించగా జితేష్ కిడ్నీ సరిపోతుందని డాక్టర్లు తేల్చారు. కానీ అతనికి బీపీ షుగర్ ఉన్నాయి. చిన్న వయసులోనే జీవనశైలి వల్ల చాలా రోజులుగా వాటికి మందులు వాడుతున్నారు ఆయన. దీంతో మీరు కిడ్నీ ఇవ్వద్దు, మీ ప్రాణాల మీదకు వస్తుందని డాక్టర్లు చెప్పారు. దీంతో దాతల కోసం జితేష్ ప్రయత్నించాడు. తన భార్యను బ్రతికించుకునేందుకు ఎంతో తాపత్రయపడ్డాడు. ఎందుకంటే తనంటే చాలా ఇష్టం. తను బ్రతకాలని మనసారా కోరుకున్నాడు. పిల్లలను తల్లి లేని వారిని చేయొద్దని జితేష్ కన్నీళ్లు పెట్టుకున్నాడు. అప్పుడే అతని తల్లి ప్రభా కాంతిలాల్, నీ కిడ్నీ మన అనుషకు సరిపోయిందంటే నాది కూడా సరిపోతుంది కదా, ఒకసారి పరీక్షలు చేయించుకుంటాను, నేను కిడ్నీ ఇస్తానని చెప్పింది ప్రభా. కొడుకు తల్లి మాటలు విని షాక్ అయ్యాడు. అమ్మా, నీ వయసు డెబ్బై దాటింది, నీకు కిడ్నీ తీసేస్తే నువ్వు బ్రతకవు. నా భార్య కోసం అమ్మను చంపుకునేంత రాక్షసుడిని కాదు. ఇప్పటికే అమీష అనారోగ్యంతో బాధపడుతుంది, మళ్లీ నువ్వు కూడా ప్రాణం మీదకు తెచ్చుకోవద్దని బ్రతిమలాడాడు. అప్పుడు తన కోడలు అమీషాని కూడా పిలిచి ప్రభా మళ్లీ మంచి మాటలు చెప్పింది. చూడు జితేష్, నీకు బీపీ షుగర్ ఉంది, చిన్న వయసులోనే నీకు ఇవి వచ్చాయి. మీ నాన్నకు కూడా ఇంతే. ఇప్పుడు అమీషాకు కిడ్నీ కావాలి. మీకు ఇద్దరు పిల్లలు, వారు సంతోషంగా లేరు. రోజు అమ్మ ఆరోగ్యం బాగోలేదని చనిపోతుందేమోనని చూసి ఏడుస్తున్నారు. అన్నం కూడా తినడం లేదు. నా పిల్లలే కదా మీరంతా. నేను జీవితంలో చాలా చూశాను, ఎలా జరిగితే అలా జరిగింది. మీరు మాత్రం నా మాట కాదనొద్దని కోరింది అమ్మ.
అయితే అమేష కూడా వద్దని అత్తను వారించింది. మీరేం భయపడద్దు, నాకు బీపీ లేదు, షుగర్ లేదు, మీ అందరికంటే కుటుంబంలో నేనే ఆరోగ్యంగా ఉన్నాను అని నవ్వుతూ చెప్పింది. నా ప్రాణం కంటే నా కోడలి ప్రాణమే ముఖ్యం. తను బాగుంటే నా కొడుకు, నా మనవడు, నా మనవరాలు బాగుంటుంది. మీకు ఇంకా జీవితం ఉందని బలవంతంగా లేచి వారినే హాస్పిటల్కి తీసుకెళ్ళింది. అక్కడ డాక్టర్లు డెబ్బై ఏళ్ల ప్రభ కిడ్నీ ఇస్తానని చెప్పగానే షాక్ అయ్యారు. ముందు ఆమె కిడ్నీ సరిపోతుందా లేదా అని చూడకుండానే మీ నిర్ణయానికి సెల్యూట్ చేస్తున్నామమ్మా, కోడలి కోసం మీరు కిడ్నీ ఇవ్వడం అంటే సామాన్య విషయం కాదు, మీ నిర్ణయం చాలా గొప్పది, మంచి అత్తగా మీ కుటుంబం బాగుండాలని కోరుకున్నారు, సంతోషం అంటూ డాక్టర్లు కూడా ఎంకరేజ్ చేశారు. మీ ఆరోగ్యం బాగుందంటున్నారు, అన్ని పరీక్షలు చేస్తాం, వయసుతో కిడ్నీ ఇవ్వడానికి సంబంధం లేదు, ఆరోగ్యమే ముఖ్యమన్నారు డాక్టర్లు. అన్ని పరీక్షలు చేసి మీరు కిడ్నీ ఇవ్వచ్చని ప్రభకు చెప్పారు. కానీ కొడుకులో టెన్షన్, ఆపరేషన్ తర్వాత అమ్మకు ఏమైనా అయితే నా జీవితాంతం నేను మనిషిగా బ్రతకలేనని బెంగ పెట్టుకున్నాడు. కానీ డాక్టర్లు ధైర్యం చెప్పారు. అమ్మకు ఏమీ కాదు, మేమున్నామంటూ వారి బంధాన్ని చూసిన వారు కంగారు పడొద్దన్నారు. అయితే బంధువులు మాత్రం కోడలికి కిడ్నీ ఇస్తానంటే నీకు నువ్వుగా పాడెక్కుతున్నావు, నీ ఇష్టం, మరో ఇరవై ఏళ్ళు బ్రతికే నీకు ఈ రిస్క్ అవసరమా అన్నారు. కానీ నా కొడుకు కోడలి కుటుంబం కంటే నాకు ఏది ముఖ్యం కాదు, నాకు ఈ జీవితం చాలు, నా కోడలు బ్రతకాలన్నారు ప్రభ. చివరకు డాక్టర్లు ఆపరేషన్ చేశారు. ప్రభ కిడ్నీ తీసి అమేషకు అమర్చారు. రెండు ఆపరేషన్లు విజయవంతమయ్యాయి. అమేష ఆరోగ్యం కూడా మెరుగుపడింది. ఇద్దరూ హెల్తీగా ఉన్నారు. కానీ కోడలికి కిడ్నీ దానం చేసిన ప్రభను ఆమె బంధువులు, స్నేహితులు మెచ్చుకున్నారు. అంతేకాదు, ఆసుపత్రి నుంచి ఇంటికి వచ్చిన ప్రభకు గ్రాండ్గా స్వాగతం పలికారు. కాలనీ వాసులు సైతం పూలు చల్లి, నువ్వు నిజంగా మీ కోడలికి అమ్మవి, ఇంకా చెప్పాలంటే అమ్మ కంటే ఎక్కువ, అమేష అమ్మ జన్మనిస్తే నువ్వు పునర్జన్మనిచ్చావని పొగిడారు. పండగల ఇంట్లో వేడుక చేసుకున్నారు. ఇక ప్రభ మనవడు మనవరాలు thank you నానమ్మ అంటూ ఏడ్చారు. మా అమ్మను బ్రతికించావంటూ కన్నీళ్లు పెట్టుకున్నారు. వారిని ముద్దాడింది నానమ్మ. మీకోసమే నాన్న అంటూ వారి బొగ్గలను తడిమింది. ప్రపంచంలో ఇంతకంటే గొప్ప కథ ఉంటుందా? అత్తలంటే కోడలను అసహించుకునేవారే కాదు, దేవతలా ప్రాణమిచ్చే అత్తమ్మలు కూడా ఉంటారు. ప్రభా కాంతిలాల్ అమ్మకు మనం కూడా అభినందనలు తెలుపుదాం. ఎందుకంటే ఆమె కోట్లాది మంది అత్తలకు ఆదర్శంగా నిలిచారు కాబట్టి. మరి ఈ అత్తపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.